చిన్న కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి చూసారా, సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అస్సలు ఎలా ఉందంటే జారిపోతుంది అనమాట. ఈ జారిపోయే క్లాత్లకి ఒక చిన్న టిప్ అనమాట. మనము లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకొని దీన్ని మనము Gum పెట్టుకొని జాయిన్ చేసుకుంటే అస్సలు ముడతలు అనేవి రావన్నమాట. చూసారు, ఇలాంటి ఫెవికాల్ Gum ఉంటుంది కదా, మనం తెచ్చుకొని జాయిన్ చేసుకుంటే అస్సలు మనకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ముందుగా వచ్చేసి లైనింగ్ అనేది కట్ చేసుకుంటాం కదా, ఆ లైనింగ్ అనేది దానికి Gum అంటించేసి తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనము అటాచ్ చేసేసామనుకోండి, అస్సలు ముడతలు అనేవి రావన్నమాట. అది ఎలాగో చూపిస్తానండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఆదివారం స్పెషల్గా ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఆదివారం కదండి. చూసారా, ఇది వచ్చేసి ఇలా మెయిన్ పీస్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ పీస్ ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇది ఫెవికాల్ Gum ఉంటుంది కదా, మనం స్టోన్స్ అవి అతికించుకుంటాం చూడండి, వాటిల్లో మనము ఇది ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న డాట్స్గా పెట్టేసి హలో గుడ్ మార్నింగ్ అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి మనము సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, ఇట్లాంటి క్లాత్స్ మనము లైనింగ్ మెయిన్ పీస్ని పెట్టి అటాచ్ చేసుకుంటామండి మిషన్ మీద. మిషన్ మీద అటాచ్ చేసినప్పుడు మనకి జారిపోతూ ఉంటాయి కదా, అలా జారిపోకుండా ఉండాలి అంటే ఈ Gum ఉంటుంది కదా, ఈ Gum తోటి మనము జాయిన్ చేసుకుంటే జాయిన్ ఇలా Gum అనేది దీనికి ఇలా పెట్టేసి మనము మెయిన్ పీస్ అనేది పెట్టేసి ఐరన్ చేసుకుంటే ముడతలు అనేవి రావు. మనకి టైం అనేది కూడా సేవ్ అవుతుందన్నమాట. చూసారా, ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని, హెవీగా కాకుండా మామూలుగా ఇలాగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే, హెవీగా పూసుకున్నాం అనుకోండి అంటే గట్టిగా అయిపోతుంది అనమాట. ఫెవికాల్ కదండి ఇది, అందుకని చెప్పేసి గట్టిగా అయిపోయి మనకి అంటే అవి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. కానీ ఇలా కొంచెం పూసుకుంటే చాలండి. చిన్న చిన్న డాట్స్గా మొత్తం ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని దీని మీద పరిచేసుకొని మనము ఐరన్ ఉంటే ఐరన్ పెట్టుకోవచ్చు. ఇలా మనము ఇలా పెట్టేసుకొని కాసేపు ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అలా వదిలేసుకున్నాం అనుకోండి, అదే అటాచ్ అయిపోతుంది అనమాట ఆరిపోయి. ఇది కట్ చేసి కూడా చాలా డేస్ అయిందనమాట, నాదేనండి. మనీ మనం స్టిచ్ చేసుకోవడానికి అసలు టైం దొరకదు కదా. మీకు ఇలానే ఉంటుందా? చూడండి, ఇలా Gum పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మెయిన్ అండి. చూడండి ఎలా ఉందో, ఇలా పెడితే ఇలా అయిపోయింది. అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవడమే చూడండి. ఇలా అనేసుకొని మనము ఓన్లీ ఇలా అనేసుకోవడమేనండి. గుడ్ మార్నింగ్ అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. చూసారా, ఇలా మనం మెయిన్ క్లాత్ అనేది ఇలా లైనింగ్ మీద మనం ఇప్పుడు Gum అనేది పెట్టేసాం కదా, ఆ Gum మీదనే ఇలా పెట్టేసి మనము చేత్తో సర్దినట్టుగా అంటే మనకి ముడతలు అనేవి రావన్నమాట. ఐరన్ ఉంటే ఐరన్ చేసేసుకోవచ్చు, ఐరన్ లేని వాళ్ళు ఇలా హ్యాండ్తో అనేస్తే ముడతలు అనేవి ఎక్కడ రావన్నమాట. చూసారా ఇలాగా. హలో గుడ్ మార్నింగ్ అండి. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, అంటే ఇప్పుడు tailoring అనేది పెద్ద ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్నారండి. ఇంటికి ఒక టైలర్ ఉంటున్నారు. అంటే మనయి మనము కుట్టుకోవచ్చు అని చెప్పేసి నేర్చుకుంటామా, ఆ తర్వాత వచ్చేసి బర్త్డేలు ఒకటి కుడతామా, అది బాగా సెట్ అయితే ఒకటి కుట్టాము కదా సెట్ అయింది కదా, మళ్ళీ కుట్టుకుంటే మన ఇంట్లోకి మనం జరుగుబాటు అవుతుంది కదా అని చెప్పేసి మనము స్టిచ్ చేస్తామండి. అలా అలా స్టిచ్ చేసి ఇది ఎందుకు నేర్చుకున్నాంరా నాయనా అని చెప్పి అనే దగ్గరకు వచ్చేస్తామన్నమాట. అలా ఉంటుంది tailoring అనేది. మీలో ఎంతమందికి ఇలా అనిపించింది? మీలో ఎవరైనా టైలర్స్ ఉంటే కామెంట్ చేసేసేయండి, ఇలానే అనిపించిందో లేదో. ఇలా మనము ఇలా సర్దుకుంటూ మనం ముడతలు అనేవి లేకుండా అస్సలు ఎలా వస్తుందంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇక్కడ చూసారా, ఐరన్తో చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ముడతలు అనేవి ఇక్కడ ముడతలు చూడండి. ఇది కట్ చేసి కూడా చాలా డేస్ అయిందండి ఇది కట్ చేసి. ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం కదండి జరిగేది. శ్రావణ మాసం చేసుకోకుండా అయిపోయింది అనమాట. మనకి మన లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, నేనైతే చేసుకోలేకపోయానండి ఫస్ట్ శుక్రవారం. మీలో ఎంతమంది చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఎల్బో సింపుల్ పఫ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందన్నమాట ఎల్బో సింపుల్ పఫ్ అంటే రాసి బుట్ట హ్యాండ్స్ అంటారు కదా. అంటే మన ఎల్బో దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేసి అంటే చిన్న బుట్టలా వస్తుంది. మీలో ఎంతమందికి ఇలా ఈ హ్యాండ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ హ్యాండ్స్ కూడా ఇంతేనండి. ఈ శారీ వచ్చేసి 250 రూపీస్ అండి. అంటే మనకి రోలింగ్ ఉంటాయి కదా, రోల్ చేసి అవన్నమాట. నేను వీటిలో తీసుకున్నాను. అందుకని చెప్పేసి క్లాత్ చాలా తక్కువగా ఉందండి ఈ క్లాత్ అనేది. మనమేమో హెవీ సైజ్ కదా, హెవీ సైజ్ క్యాస్ట్ ఎక్కడ సరిపోతాయండి, అందుకని అక్కడక్కడ జాయింట్స్ పడతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా జాయింట్స్ పడతాయి. అంటే మనకి సైడు అంటే ఆర్మ్ హోల్ దగ్గర జాయింట్స్ పడతాయి. మీలో శ్రావణ శుక్రవారాలు ఎంత బాగా జరుపుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే జరుపుకోలేకపోయానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి జాయింట్ పడుతుంది. మనం జాయింట్ చేసుకొని అప్పుడు వేసుకుంటే మనకి ఎక్కడ ఎంత పడుతుంది అని చెప్పేసి.
ఇవి వచ్చేసి జాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి ఎలా జాయిన్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అనమాట. చూడండి, మనము జాయిన్ చేసుకొని అప్పుడే అటాచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. చూసారా, ఇలా కొంచెం కొంచెమే పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి మనకి అంటే ఎలా ఉంటుందంటే, ఇది ఫెవికాల్ కదా, ఇటు సైడు అంటించుకుంటున్నాను. ఇక్కడ ఉల్టా సీదా అనేది చూసుకోవాలి. ఇలా ఉల్టా సీదా అని చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇలా పెట్టేసుకొని ఇది వచ్చేసి ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ అనేది మనకి ఇలానే పెట్టేసుకొని ఇలా ముడతలు అనేవి ఎక్కడా లేకుండా ఇలా సర్దుకోవాలి. అంటే దీనికి వచ్చేసి మెయిన్ పీసు షేప్ బెల్ట్ కూడా క్లాత్ అనేది లేకుండా ఉంది. అందుకని చెప్పేసి నేను కొంచెం అలా సర్దుకుంటూ ఎక్కడెక్కడ క్లాత్ అనేది మనకి అడ్జస్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇది ఒక హ్యాండ్. హాయ్ అండి రాజశేఖర్ రెడ్డి.
ఇక్కడ చూసారా, ఇలా మనము ఇలా ఎక్కడ ముడతలు అనేవి లేకుండా ఇలా హ్యాండ్తో ఇలా అనేసేయాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, ఏ ఊరు ఎక్కడ అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఉల్టా సీదా అనేది చూసుకోవాలండి. అంటే మనకి అంచులు అనేవి ఉంటాయి కదా, అంచుల దగ్గర తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి సీదా అనమాట, ఇది వచ్చేసి ఉల్టా. ఈ అంచుల దగ్గర ఉల్టా సైడ్ వచ్చేసి మనకి తెల్లగా కనపడుతుంది, వైట్ కలర్లో కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఏమైనా ఇక్కడ వచ్చేస్తున్నాయి కదా, ఇవనేవి డార్క్గా కనపడతాయి. ఇటు వచ్చేసి లైట్ షేడ్లో కనపడతాయి అన్నమాట. అలా తెలుసుకోవచ్చండి అంచుల దగ్గర మనకి ఎటు సైడు ఉల్టా సీదా అనేది. మనం ఉల్టా సైడు జాయిన్ చేసుకోవాలి. అవునండి, మేము తెలుగేను, అది ఆంధ్ర. ఇప్పుడు వచ్చేసి సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇలానే. ఇక్కడ వచ్చేసి జాయింట్ పడుతుంది కదా, ఇక్కడ అనేది జాయింట్ వస్తుంది. జాయింట్ కోసం మనం క్లాత్ అనేది ఎక్స్ట్రా వదిలేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట Gum పెట్టి. హలో, గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ సండే అనేది ఎలా జరుపుకుంటున్నాడో కామెంట్ చేయండి, సండే స్పెషల్ ఏంటో. ఇది వచ్చేసి ఇటు రావాలి కదా, మనం వచ్చేసి ఇప్పుడు ఇలా పెట్టేసుకొని చిన్న చిన్న డ్రాప్స్గా వేసుకోండి. చిన్న చిన్న మనము కుందన్ సై అతికిస్తాం కదా, అలా చిన్న చిన్న డ్రాప్స్గా పెట్టేసుకుంటే మనకి జాయింట్ చేసుకునే దానికి కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎలా ఉంటుందంటే మొత్తము గట్టిగా అయిపోతుంది, ముద్దాలు అయిపోతుంది అనమాట.
ఇలా చిన్న చిన్న డ్రాప్స్గా పెట్టేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా మనం చేతితో సర్దుకుంటూ వెళ్ళాలన్నమాట. చూసారా, ఇటు వచ్చేసి మనము ఇట్లా అంటించుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా ఉల్టా వేసేసుకొని ఇలా పెట్టేసుకొని మనము ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఇక్కడ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, జాయింట్ కోసం ఇలా వదిలేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం చేతితో ఇలా ఇలా సర్దేసుకోవాలి. చూడండి, ముడతలు అనేవి ఇది కట్ చేసి కూడా చాలా డేస్ అయిందండి. ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు కదా అని చెప్పి ఇక స్టిచ్ చేసుకుందాంలే అని చెప్పి తీసాను అనమాట. తీసేసరికి ముడతలు పడిపోయి ఉన్నాయి అన్నమాట. దాదాపు 1 మంత్ 2 మంత్స్ అయిపోతుంది ఇవి కట్ చేసి కూడా. మనం బయట వాళ్ళు కుట్టేదానికి తీరుకుంటుందని మనం కుట్టుకోవచ్చులే అని అనిపిస్తుంది. ఇప్పుడు కాకపోతే రేపు కుట్టుకోవచ్చులే, కుట్టుకుందాము అని చెప్పేసి మిషన్ దగ్గరికి వెళ్తామా, మందే కదా ఎప్పుడైనా కుట్టుకోవచ్చులే అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి దీన్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఈ క్లాత్ అనేది మిగిలింది కదా, దీన్ని మనము షేప్ బెల్ట్ అనేది యూజ్ చేసుకోవాలి. క్లాత్ అనేది అస్సలు లేదనమాట. ఇక్కడ నేను జాయిన్ చేసేసుకుని తర్వాత ఐరన్ చేసుకుంటానండి. ఐరన్ అనేది కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది అసలు మనకి చాలా యూజ్ అవుతుందండి. షేప్ బెల్ట్ కోసం యూజ్ అవుతుంది. జాయింట్స్ పడతాయి అన్నమాట షేపుల దగ్గర. ఇక్కడ వచ్చేసి ఒకటి, ఇటు వచ్చేసి ఒకటి పడుతుంది అనమాట. సరిపోతుంది. ఇలా మనం క్లాత్ అనేది లేనప్పుడు అక్కడక్కడ అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట, క్లాత్ తక్కువ వచ్చినప్పుడు. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అండి ఇది. ఫ్రంట్ షేప్ అనేది దీనికి అసలు క్లాత్ అనేది లేదన్నమాట. క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకున్నాను. దీన్ని ఎలా జాయిన్ చేయాలో నాకైతే అసలు అర్థం, ఒక సైడ్ సరిపోతుంది, ఇంకో సైడ్ సరిపోవట్లేదు. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇది ఈ ఫ్రంట్ అనేది మనము ఎలా జాయిన్ చేసి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఇలా ఒకటి సరిపోతుంది, ఇంకోటి అలా ఎక్కడ పెట్టుకోవాలండి చూడండి, క్లాత్ అనేది లేదు. మనం అప్పుడు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఫ్రంట్ సైడ్ అనేది జాయింట్ రాకుండా చూసుకోండి. ఇక్కడ సైడు అంటే మనకి చంక దగ్గర జాయింట్స్ వేసుకుంటాం కదా, చంక దగ్గర జాయింట్ వేసుకునేటప్పుడు అక్కడ మనం జాయింట్స్ అనేవి వేసుకుంటేనే బాగుంటాయండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అనేవి జాయింట్లు అసలు వేసుకోకూడదు. ఎప్పుడో ఒకసారి పడితే అంతగా క్లాత్ లేనప్పుడు పడితే వేసుకోవచ్చు, కానీ అది కూడా రైట్ సైడ్ వేసుకోవాలండి. లెఫ్ట్ సైడ్ అంటే మనకి కనపడే సైడ్ కదండి, అందుకని చెప్పేసి మనము రైట్ సైడ్ వేసుకుంటే ఖర్చులు అనేవి కనపడవు. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎక్కడ సరిపోతుంది సరిపోదు అని చెప్పేసి. హలో గుడ్ మార్నింగ్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ అంటే ఏం లేదండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ అంటే స్క్రీన్ మీద ఇలా డబల్ ట్యాప్ అనేస్తే చాలు, అది లైక్ వచ్చేస్తుంది.
ఇక్కడ చూసారా, షోల్డర్ దగ్గర అస్సలు క్లాత్ అనేది మనము కింద అనేది జరుపుకుంటే కింద అనేది జాయింట్ వస్తుంది. ఇలా మనము చూసుకుంటూ సర్దుకుంటూ, అంటే క్లాత్ అనేది లేనప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇలా పెట్టేసుకొని వన్ సైడు ఇంకో సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. నేను ఈ Gum అనేది జాయింట్ చేసేసుకున్నాను. అసలు క్లాత్ అనేది సరిపోవట్లేదని చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడే వస్తుంది అనమాట ఎంత క్లాత్ అనేది. ఇలా అనేది ఆపేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ముడతలు అనేవి ఎక్కడ రాకుండా మనకి అప్పుడు వచ్చే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, ముడతలు అనేవి రాకుండా. ఇది వచ్చేసి టిప్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి జారిపోయే క్లాత్లు ఉన్నప్పుడు మనము ఇలా Gum అనేది తీసేసుకొని గమ్తో మనము జాయిన్ చేసుకుంటే ముడతలు అనేవి ఎక్కడ రావు అన్నమాట. ఈ వీడియో నచ్చితే మీరు ఒక చిన్న లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి. Until then bye.